Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన recipe matar methi pulao. Simple lunch box recipe అని చెప్పొచ్చండి. రైతాతో తింటే చాలా బాగుంటుంది. మీరు ఉదయాన్నే హడావిడి లేకుండా చిటికలో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ మేతి matar pulao చేసుకోవడానికి ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. ఈ బాస్మతి రైసు పాత రైస్ తీసుకున్నారనుకోండి, మీకు రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఈ రైస్ని నీళ్లు పోసి రెండు సార్లు కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు మళ్ళీ నీళ్లు పోసుకొని మూత పెట్టేసి పది లేదా పదిహేను నిమిషాలు నాననివ్వండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసుకుంటున్నాను కాబట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. అదే మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి రైస్ని. ఇప్పుడు కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే వన్ ఇంచు చెక్క, మరాఠీ మొగ్గ ఒకటి, బండ పువ్వు కొద్దిగా, అనాస పువ్వు ఒకటి, నాలుగు లవంగాలు, మూడు యాలకులు వేసి ఫస్ట్ వీటిని వేయించండి మసాలా దినుసుల్ని. ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి తీసుకోండి, వన్ ఇంచు అల్లము, ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని అన్నీ కలిపి కచ్చపచ్చగా దంచుకొని ఇలా ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వండి. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న మెంతుకూరను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోండి. మెంతుకూర బాగా వేగాలి ఆయిల్లో, అప్పుడే మీకు చేదు లేకుండా టేస్ట్ బాగుంటుంది, కమ్మటి వాసన కూడా వస్తుంది. మెంతుకూర సరిగా వేగలేదు అంటే లైట్గా చేదు అనిపించి టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేయించండి మెంతుకూరని. ఇప్పుడు చూడండి, మెంతికూర బాగా వేగింది కదా, లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు అంటే ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడి వేగాయి చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు బాగా పండిన టమాటాని ఒకటి వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. మీరు కావాలంటే దీంట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసాము, మళ్ళీ మసాలా ఫ్లేవర్ ఎందుకని నేను వేయడం లేదు. మీకు ఇష్టం ఉంటే ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా బాగా కారంగా ఉండాలి pulao అనుకుంటే ఒక టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేయడం లేదు.
ఇప్పుడు ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కుక్కర్లో వేసుకోవాలి. మనం ఈ రైస్లో పోసుకున్న నీళ్లు తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోండి. ఈ రైస్ వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కప్పు దాకా నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నేను నీళ్లు పోసుకుంటున్నానండి. First one and half glass నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. కొబ్బరి పాలు పోయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు లేకపోతే మామూలు నీళ్లు రెండు గ్లాసులు పోసుకోండి. నేను హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు, వన్ అండ్ హాఫ్ గ్లాసు నీళ్లు, మొత్తం కలిపి రెండు గ్లాసులు అయ్యాయి కదా. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. మీకు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా పైనుంచి వేసి కలుపుకున్నా బాగుంటుందండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నెయ్యి వేయడం లేదు. ఇలా కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి రెండే రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇది బాగా వేడి మీద ఉన్నప్పుడు కుక్కర్లో చేసినప్పుడు ఏమవుతుందంటే లైట్గా మనకి ముద్దగా అనిపిస్తుందండి. లైట్గా కొద్దిగా ఆరింది అనుకున్న తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ మటర్ మేతి పులావ్ని రైతాతో తింటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.